ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు తెలుసుకుందాము. ఇప్పుడు మీ ఎదురుగా సేవ యొక్క ఫలితం సాధనాల రూపంలో మరియు మహిమ రూపంలో లభించే సమయము. ఈ సమయంలో ఈ ఫలితాన్ని స్వీకరిస్తే కనుక అంతిమ మెట్టు అయిన కర్మాతీత స్థితి, సంపూర్ణ తపస్వి మరియు అతీంద్రియ సుఖ ప్రాప్తి యొక్క ఫలం పొందలేరు అని బాబా అంటున్నారు. జీవితం మరియు పురుషార్థము ఏ వ్యక్తి వస్తు వైభవాల ఆధారంగా ఉండకూడదు అని అంటున్నారనమాట. మన జీవితం మరియు మన పురుషార్థం ఎలా ఉండాలంటే వ్యక్తుల మీద కానీ, వస్తువుల మీద కానీ, వైభవాల మీద కానీ ఆధారపడి ఉండకూడదు అని పరమాత్మ అంటున్నారనమాట. పురుషార్థాన్ని అని భావిస్తే ఒక్కొక్కసారి సోమరుగా అయిపోతారు. నేను పురుషార్థిని, ఇంకేం చేయవలసిన అవసరం లేదు అని. శ్రేష్ఠ ప్రాలబ్ధకులం అని భావించి ప్రతి అడుగు వేయండి. స్వయంగా పరమపిత శివ పరమాత్మ సర్వ సంబంధాల అనుభూతితో నడిపిస్తున్నారు అని భావించాలి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.